అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంకులో కల్తీ పెట్రోల్ విక్రయిస్తున్నారని మంగళవారం చంద్రశేఖర్ అనే వాహనదారుడు నిరసన తెలిపారు. ఈ మేరకు పట్టణంలోని చంద్రశేఖర్ అనే వాహనదారుడు తన ద్విచక్ర వాహనానికి పెట్రోల్ కోసం బాటిల్లో పెట్రోల్ వేయించుకున్నాడు. అయితే వేయించుకున్న పెట్రోల్ తెల్లగా ఉండడంతో అనుమానం వచ్చింది. ఈ విషయాన్ని పెట్రోల్ బంక్ యాజమాన్య దృష్టికి తీసుకెళ్లగా పెట్రోల్ నాణ్యత ప్రమాణాలు సక్రమంగా ఉన్నాయని వారు తెలిపారు. నువ్వు తీసుకొచ్చిన బాటిల్లోనే నీళ్లు ఉండడంతో పెట్రోల్ తెల్లగా కనిపిస్తుందని పేర్కొన్నారు. అయితే మరుక్షణమే వేరే బాటిల్లో పెట్రోల్ బంక్ నిర్వాహకులు పెట్రోల్ వేయించగా పెట్రోల్ సక్రమంగా ఉన్నాయని అక్కడున్న స్థానికులు తెలిపారు. ఈ విషయాన్ని మీడియాతో పాటు పోలీసులకు బాధితుడు సమాచారం ఇచ్చారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు పెట్రోల్ బంక్ వద్దకు చేరుకుని పెట్రోల్ బంక్లోని పెట్రోల్ నాణ్యతను పరిశీలించారు. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
వస్తే పైన రావాలి కదా నీళ్ళు, కలర్ తేడా అయిపోదు అప్పుడే.
వాటర్ అని మనకు అడుగు ఉండిపోతాయి. మన కస్టమర్లు ఎంత వాటర్ తెచ్చినా కింద ఉంటుంది అది.
చూపి అట్లా.
డెన్సిటీ మేము డెన్సిటీ కూడా పక్క తప్పలేదే, ఎవ్వరు తప్పలేదు, ఎవరు ఏమనలేదు అతన్ని.
పక్కకి ఏం తలుపుతారు అంటున్నా? తలుపుతున్నారు ఆ పిల్లల్ని ఇక్కడ నుంచి.
ఆ పిల్లాడు సివిల్ సప్లైలో పోయి సప్లై నువ్వు కంప్లైంట్ ఇచ్చుకోపని చెప్పినాం మేము.
పా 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 తలుపుతారు. ఈడిస్తాడు, వస్తాడు ఆఫీసర్ వస్తాడు ఇటుకి. ఆడికి పోయిన తర్వాత బాటిల్ నాది కాదు, నాది ఇక్కడ పట్టలేదు అంటాడు ఆ పిల్లోడు.
కానీ
అప్పుడు
ఇప్పుడు దాకా అందరూ వీడియో తీస్తున్నారు, ఎక్కడ పోతుంది?
అవునబ్బా, రానమ్మా ఆఫీసర్ ఆ పిల్లోని ఇక్కడ పట్టినా లేదా?
ఇప్పుడు ఇక్కడ పట్టిండేది ఉంది, తీసుకుండేది ఉంది, అతను ఫోన్ పే కొట్టిండేది ఉంది.
మరి ఆ పిల్లోడు ఈడే కదా పట్టింది.
ఫస్ట్ పోయి కంప్లైంట్ ఇచ్చినాడు.
అవును
వాళ్ళు చూసుకుంటారు. ఇంకా ఎవ్వరు అన్నా ఎవరైనా మేము పక్కన చెప్పినామా?
బాగా ఇప్పుడు నేను
ఒక్కరిని ఎవరిని ఎవరు మాట్లాడలే.
ఆఫీసర్ వస్తాడు, మాట్లాడతాడు కదా.
నువ్వు అదే చెప్పి నువ్వు పోయి కంప్లైంట్ ఇస్తేనే కదా వచ్చేది.
వాటర్ తగిలిందనుకో, ఇది కదా, వాటర్ ఉందనుకో ఇట్లా చేంజ్ అవుతుంది, కలర్ ఎరుపు వస్తుంది. వాటర్ మా దాంట్లో ఉంటే కింద వరకు వేసినాం కదా, ఇప్పుడు వాటర్ ఉందనుకో ఇట్లా కలర్ చేంజ్ అవుతుంది. ట్యాంక్లో వాటర్ ఉంటే
ఇది ఎంగిలాది.
ఇది ఎంగిలి తేమ ఏదన్నా కానీ వాటర్ కానీ వాటర్ చుక్క కలర్ చేంజ్ అవుతుంది. వాటర్ ఉంటే ట్యాంక్లో, మా ట్యాంక్లో వాటర్ ఉన్నాయనుకో ఇట్లా అవుతుంది. మేము డైలీ చెక్ చేస్తాం అనమాట, వాటర్ ఉన్నాయా లేదా అని. వాటర్ అయితే
నేను 11:13 ఉదయం 11 గంటల 13 నిమిషాలకి 100 రూపాయలు ఫోన్పే కొట్టి పెట్రోల్ కొట్టిస్తే ఇలా వచ్చింది. చూడండి, నేను అడిగాను ఎందుకు ఇలా ఈ కలర్లో వచ్చిందంటే నీ బాటిల్లో వాటర్ ఉందని మళ్ళీ నన్నే ఇది చేస్తున్నారు. మనం వాటర్ కొట్టుకొని మన బండ్లు మనం చెడగొట్టుకుంటామా చెప్పండి, పెట్రోల్ వేయించుకొని. మరి ఏంటి అని అంటే వాళ్ళు ఏదో చెప్తున్నారు, డెంటీసీ చెక్ చేయాలా, వాటర్ కలిసింది, అది కలిసింది, ఇది కలిసింది అని చెప్తున్నారు.
ఎప్పుడు
మాకైతే సరైన రీజన్ అయితే దొరకలేదు.
యా ఊరునా మీది?
మాది గుత్తి అన్న.
ఎప్పుడు వచ్చింది ఇది?
ఇప్పుడు ఉదయం 11:13 వచ్చింది. ఫోన్పే కూడా ఉంది, ఫోన్పే కూడా చేశాను.
వాళ్ళు ఏం చెప్తున్నారు పెట్రోల్ బంక్ వాళ్ళు?
పెట్రోల్ బంక్ వాళ్ళు నీ బాటిల్ తేడా ఉంది, నీ బాటిల్లో వాటర్ కలిసింది అంటారు. నేను బాటిల్ మొత్తం వాటర్ ఉన్న వాటర్ అంటే తీసుకో. ఒకవేళ వాటర్ ఉన్నా కూడా ఇంత వేసుకొస్తామా, ఇంత వేసుకొస్తామా, ఇంత వేసుకొస్తామా ఇలా కలర్ రావడానికి? చెప్పండి, మీరే చెప్పండి.
పెట్రోల్ బంక్ వాళ్ళు ఏం చెప్తున్నారు ఇప్పుడు?
వాళ్ళు నీ బాటిల్లోనే వాటర్ ఉంది అంటారు.
బాటలు తప్పు, పెట్రోల్ కాదు బాటలు తప్పు.
బాటిల్ తప్పు అంటున్నారు, పెట్రోల్ తప్పు లేదు, బాటిల్ తప్పు అంటున్నారు వాళ్ళు.
ఈ బాటలు ఇప్పుడు ఎన్ని బాటలు పడినా కూడా ఇట్లనే వస్తుంది. అతని బాటలు ఒకటి అట్లా వచ్చింది. ఏం కనుక్కొని వచ్చినాడో తెలియదు మనకి. అది ఏమి కెమికల్తో కడుక్కొచ్చి ఇచ్చినాడో ఏమో తెలియదు. ఇంతకి ఫినాయిల్ బాటలో ఏందో తెలియదు మనకి.
ఫినాయిల్ బాటలో తెలియదు,
అతను కడుక్కొని వచ్చినవి బాటలు ఇచ్చినాడు నాకు. పడితేకినా అది వాటర్ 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 అంటే అడుక్కుంటుంది మనకి.
వాటర్ కాదు అది.
మీరు బాటిల్లో పట్టేటప్పుడు చూడలేదా?
లేదు ఫ్రీగా ఉంది అది బాటలు, ఏం లేదు.
అతను ఫినాయిల్ ఏమని తెచ్చింటాడు సార్?
ఆ! బాగా ఎదిరించి పట్టినారా?
ఇదిలిచ్చినాడు అతనే, ఇదిలిచ్చినాడు, ఇదిలిచ్చుకొని వచ్చినాడు నాతో చెప్తున్నాడు అతను.
ఆ!
అతను ఏం కడుక్కొని వచ్చినాడో మనకు తెలియదు, కెమికల్తోనో ఏంతో మనకు తెలియదు. మనకి పట్టిన ప్రతిసారి ఇలానే వస్తుంది పెట్రోల్.
ఇప్పుడు నెక్స్ట్ అతను పట్టిన తర్వాత మళ్ళీ పట్టినారు నా పెట్రోల్?
వెనకలే పట్టినాము.
ఎన్నిసార్లు పట్టినా కూడా ఇలానే వస్తుంది కలర్.
అతనే పట్టించుకున్నాడు, అతనే పట్టించుకున్నాడు.
అతని బాటలు ఒకటి అలా అలా వచ్చింది మనకి. బాటలు పట్టినా కూడా ఇలా వస్తుంది
ఇప్పుడు ఏం ఫాల్ట్ అంటారనా?
మనకి.
అతని బాటలే
అది పాట అతను బాటలు కడుక్కొని వచ్చినాడు అన్నాడు నాతో. అది ఏంతో కడుక్కొని వచ్చినాడో మనకు తెలియదు. అదొకటి తెలియదు
మీ వరకు అయితే ఇబ్బంది లేదు.
మనతో.
మీ పేరునా?
ఇది పాత బంకు అంటే దగ్గర దగ్గర ఈ బంకుకి 53 సంవత్సరాలు.
53.
ఈ బంకు కంటే నేను 600 రూపాయలకి ఒక హీరో మెస్టిక్ బండి కొనుక్కున్నాను 86లో. కొనుక్కొని అప్పటి నుండి అంటే అప్పుడు ₹1.75 పెట్రోల్ ఉన్నప్పటి నుండి మేము ఈ బంకులో పెట్రోల్ వేపిస్తున్నాము. ఈ బంకు కన్నా బ్యాడ్ నేమ్ లేదు. ఎందుకంటే అట్లా బ్యాడ్ నేమ్ ఉంటే ఒక కమ్యూనిస్టులుగా మేము ముందుంటాం దీంట్లో. మేము ధర్నాలు చేసేది కూడా పెట్రోల్ తగ్గిలని ఈ పాయింట్లోనే చేస్తుంటాం కాబట్టి ఈ బంకు పరమేశ్వరయ్య పెట్రోల్ బంక్ అంటేనే పేరు కాబట్టి దీనికి బ్యాడ్ నేమ్ లేదు. మరి ఎట్లొచ్చిందో ఆ బాటిల్ యొక్క కడుక్కొని వచ్చినప్పుడు ఏమైందో, లేకపోతే ఇంకా మిగతాయి కూడా చెక్ చేసినామని చెప్తున్నారు కదా, ఆ చెక్ చేసినట్టు కూడా క్లియర్గా వచ్చింది. దాంట్లో కూడా ఏమైనా రావచ్చు, ఎందుకంటే వర్షాకాలము ఆ దింపే దాంట్లో కానీ ట్యాంకర్లలో కానీ ట్రబుల్ రావచ్చు. కానీ ఇంతవరకు ఈ బంకుకి ఎలాంటి బ్యాడ్ నేమ్ లేదు ఎప్పుడు. కానీ ఇంతవరకు అట్లా వేయలేదు, అసలు తక్కువ వచ్చింది కూడా అని ఎవరు అడగలేదు. ఇక్కడ రెండు ఉన్నాయి దీంట్లో పెట్రోల్, ఇంకోటి పెట్రోల్ ఏందో ఉంది, స్పీడ్ ఉంది, స్పీడ్ వేయించుకుంటే 2 పాయింట్లు తక్కువ వస్తుంది. నేను కూడా ఏందా మళ్ళీ స్పీడ్ వేస్తారు, నాకు మామూలే ఆ రెండు వస్తే తిప్పుకుంటామని చెప్పి. కాబట్టి ఇది ఎప్పుడు లేదు. మీరు కూడా చూస్తుంటారు, విలేకరులందరూ కూడా. మీకు బండ్లు ఉన్నాయి, మీరు మనం వేయించుకుంటుంటాము యాపొద్దు కానీ ఇట్లాంటిది రాలేదు. మళ్ళీ భవిష్యత్తులో ఇట్లే వస్తే దీనిపైన చర్యలు తీసుకోవడానికి మనకి విలేకరుల, మనకి మీడియా మిత్రులు, మరి అదేవిధంగా పబ్లిక్ కూడా ఉంటుంది. దానిపైన మేము కూడా ముందుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇప్పటివరకు అయితే అది ఎట్లొచ్చిందో ట్రబుల్ తెలియదు కానీ ఇంతవరకు ఈ బంకుకి మంచి పేరు ఉంది. ఆ పేరుని కూడా ఈ స్టాఫ్ కూడా ముందు చెక్ చేసుకొని ఆ పేరు చెడ్డ పేరు తేకూడదని చెప్పి మేము మనవి చేస్తున్నాం.
అన్న, ఒక్క నిమిషం నా.